తుంగజాతి గడ్డిని గడ్డతో సహా సర్వనాశనం చేయగల గడ్డి మందు ధనుకా కంపెనీ వాళ్ళది శాంప్రా. ఇందులో ఉన్న రసాయనికం హలోసల్ఫరాన్ మిథైల్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉపయోగించాలో తెలుస్తుంది. ధనుకా కంపెనీ వాళ్ళది సెంప్రా హెర్బిసైడ్ హలోసల్ఫరాన్ మిథైల్. ఇందులో ఉన్న రసాయనికం ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ డబ్ల్యూజీ రూపంలో ఉంది. ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. ఇది హెర్బిసైడ్ అంటే గడ్డి మందు. దీంతోని తుంగ జాతి సంబంధించిన గడ్డి మొత్తం సర్వనాశనం అవుతుంది, అంటే గడ్డతో సహా. రైతులకి ప్రస్తుత కాలంలో అతి ముఖ్యమైన సమస్య గడ్డి జాతులలో తుంగ జాతికి సంబంధించింది. ఈ తుంగ జాతి గడ్డిని ఎన్నిసార్లు కలిసినా కలిపించినా పదే పదే వస్తూనే ఉంటుంది. ఆ తుంగ జాతిని నాశనం చేయడానికి అంటే గడ్డతో సహా చనిపోవాలంటే ఈ సెంప్రాను యూజ్ చేయాలి. ధనుకా కంపెనీ వాళ్ళది సెంప్రా. ఇందులో ఉన్న రసాయనికం హలో సల్ఫరాన్ మిథైల్. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది కేవలం ముప్పై ఆరు గ్రాములే. ముప్పై ఆరు గ్రాములు ఉన్న ఈ ప్యాకెట్ ఒక ఎకరానికి వస్తుంది. దీని రేటు వచ్చేసి మనకి పద్నాలుగు వందల ఎనభై అని ప్యాకెట్ మీద అయితే ఉంది. కాకపోతే మన మనకు ఇచ్చిన రేట్ అయితే పదమూడు వందలు అని ఇచ్చిండాడు, థర్టీన్ హండ్రెడ్. చూపిస్తాను మీకు. ఇంకో సెంప్రా థర్టీ సిక్స్ గ్రామ్స్, ఇది బ్యాచ్ నెంబరు, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఇది ఎక్స్పైరీ డేటు, ఇది క్వా క్వాంటిటీ, ఇది packaging. Thirty six thirty six grams, eighteen grams, పదమూడు వందలు ఇచ్చిండు.
దీన్ని మనం ఎలా యూజ్ చేయాలంటే, వర్షం పడ్డ తర్వాత, లేకపోతే మనం ఒకసారి నీళ్లు కట్టిన తర్వాత ఆ తుంగ జాతి గడ్డి మొత్తం మొలుస్తుంది కదా, అది కనీసం మూడు నుంచి నాలుగు ఆకుల మధ్యలో ఉన్నప్పుడు, కింద భూమి లోపల పదును ఉన్నప్పుడు మాత్రమే ఈ మందుని స్ప్రే చేసుకోవాలి. అలా కాకుండా పదును లేనప్పుడు స్ప్రే చేసుకుంటే అది పనిచేయదన్నమాట. పదును ఉన్నప్పుడు మాత్రమే మనం స్ప్రే చేసుకోవాలి. ఈ ఇది ఈ మందు స్ప్రే చేసిన అరవై రోజుల వరకు ఇంతనం వేసుకోకూడదు, ఇంతనం వేసుకోకూడదు, దుక్కి కూడా దున్నకూడదు. ఇది ఒకసారి స్ప్రే చేసినామంటే దుక్కి దున్నకూడదు అరవై రోజుల వరకు, విత్తనం వేసుకోకూడదు అందులో. అలా అయితేనే పనిచేస్తుంది. ఒకవేళ మనం స్ప్రే చేసిన తర్వాత పదును లేకుండా ఒక పది రోజుల వరకు పదును ఉండాలి. ఆ పదును లేకపోయినా మనం ఇంకొకసారి నీళ్ళు అయితే కట్టుకోవాలి, లేకపోతే ఈ మందు అనేది పనిచేయదు. హలో సల్ఫ్రాన్ మిథైల్. దీని ఎక్స్పైరీ డేట్ చూద్దాం ఇప్పుడు. ఇది ప్యాకేజ్ డేటు జూన్ రెండు వేల ఇరవై మూడు, ఎక్స్పైరీ డేటు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. దీన్ని యూజ్ చేసే ముందు ఒకసారి చూద్దాం, ఇది చదవాలి మనం, ఎందుకంటే దాన్ని ఎలా యూజ్ చేయాలి. Halosulfuron methyl seven five W zero పవన్ ఉంది. హెర్బిసైడ్, హెర్బిసైడ్ అంటే కలుపు నివారిణి. ప్రతి మందు యూజ్ చేసే ముందు ఇలాంటి స్లిప్ ఒకటి ఉంటుంది ప్రతి ప్యాకెట్లో, దాన్ని మనం చదువుకోవాలి. దాన్ని చదివితేనే దాని గురించి పూర్తిగా తెలుస్తుంది. లీటర్ నీటికి ఎంత ఎంఎల్ వేసుకోవాలి, లేకపోతే ఎన్ని గ్రాములు వేసుకోవాలి అనేది మొత్తం ఉంటుంది దీని దీని మీద. అందుకనే ఒకసారి చదువుకుంటే, ఒక రెండు నిమిషాలు మనం చదువుకుంటే దానివల్ల వచ్చే ఉపయోగం మనకు తెలుస్తుంది అన్నమాట.
రైతులకి ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే అదే ఇప్పుడు చెప్పాను కదా, తుంగ తుంగ జాతి గడ్డికి సంబంధించింది. మనం పైన పైన కలుస్తూ ఉంటాం తుంగ జాతిని. దున్నినా కూడా ఒక రెండు మూడు రోజులే పోతుంది, తర్వాత మళ్ళీ అది మొలుస్తూనే ఉంటుంది. అదే పెద్ద ప్రాబ్లంగా మారిపోయింది రైతులకి. అందుకోసమనే నేను కూడా ఇప్పుడు ఇది దీన్ని స్ప్రే చేయబోతున్నా. ఆ వీడియో త్వరలో వస్తుంది మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి రైతులకు షేర్ చేయండి.